హలో అండి అందరికీ. మీ అందరికీ గుర్తే ఉంటుంది, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత టీడీపీకి సంబంధించిన కొంతమంది రాజ్యసభ సభ్యులు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళు బీజేపీ పార్టీలో చేరడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, ఒకవేళ గనక టీడీపీ ఓడిపోతే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా తమ మీద దాడి చేస్తుంది అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు రక్షించుకోవడానికి, వాళ్ళు అరెస్ట్ కాకుండా ఉండటం కోసం కొంతమంది రెండు వేల పంతొమ్మిది టీడీపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే వాళ్ళని కేంద్ర ప్రభుత్వం అరెస్టు చేయకుండా ఉండటం కోసం, వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఉండడం కోసం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో జతకట్టి బీజేపీకి వ్యతిరేకంగా ఆయన ఎన్నికల్లో వెళ్ళటమే జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో వాళ్ళు తమ యొక్క ఆస్తులు రక్షించుకోవడం కోసం బీజేపీ పార్టీలో చేరడమే జరిగింది. సేమ్ ఇప్పుడు అదే సిచ్యువేషన్ విజయసాయి రెడ్డి గారి చేత జగన్మోహన్ రెడ్డి చేపిస్తున్నారా అన్న ఒక వాదన అయితే కొంచెం బలంగా వినిపిస్తుంది అనమాట. ఎందుకంటే అకస్మాత్తుగా ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం అనేది ఈ యొక్క విషయాలకే కొంచెం బలం చేకూరుస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మీద ఈడీ కేసులు ఉన్నాయి, అలాగే సిబిఐ కేసులు ఉన్నాయి. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సిఐడి కేసు సిఐడి కూడా కొన్ని కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో అమిత్ షాతో మాట్లాడి భవిష్యత్తులో అరెస్ట్ కాకుండా ఉండడం కోసం జగన్మోహన్ రెడ్డి కానీ విజయసాయి రెడ్డి కానీ అరెస్ట్ కాకుండా ఉండడం కోసం వాళ్ళతో రాజీ కోసం ఇప్పుడు ఈయనతో రాజీనామా చేపిస్తే మళ్ళీ బీజేపీ తరఫున రాజ్యసభకి వెళ్తారా అన్న డౌట్లు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఓన్లీ ఏంటంటే ఇది ఒక థీరీ. ఏదైతే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి సంబంధించిన మంత్రులు, రాజ్యసభకు సంబంధించిన ఎంపీలు ఏ పనులు చేశారో ఇప్పుడు అదే పనుల్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి చేత చేపిస్తున్నారా అన్న ఒక కొన్ని డౌట్లు అయితే వ్యక్తం అవుతా ఉన్నాయి అన్నమాట. చూడాలి మరి ఈ యొక్క ఇష్యూలో భవిష్యత్తులో జరిగే పరిణామాలే మనకి సమాధానం అయితే చెప్తా ఉంటే. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.